హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం నాగంభట్టు కుటుంబం శ్రీరాముని కథా మహిమ వలన దరిద్రం నుండి ఐశ్వర్యం పొందిన వృత్తాంతం గురించి తెలుసుకుందాం. ఈ కథ తెలుసుకోబోయే ముందు ManaTelugukathalu ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. శ్రీరాముని కథ నాగంభట్టు కాశీ ప్రయాణం. అనగా పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకు ఒక పుత్రుడు, ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారు. అలా కొన్ని నాళ్ళు అయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్ళి ధనం సంపాదించుకోవాలని బుద్ధి పుట్టి భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై అలా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతులవారు, వ్యాసులవారు, నారదుల వారు ప్రత్యక్షమైరి. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగారు. అయ్యా, నేను కాశీకి ధనం సంపాదించుకోవటానికి వెళ్తున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనం ఎవరైనా మూటగట్టి ఇస్తారా? కాశీకి వెళితే గంగా స్నానం దొరుకుతుంది, విశ్వేశ్వరుడ దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళితే నీకు ధనం మూటగట్టి ఇస్తారా? మేము ఒక కథ చెబుతాం వింటావా అని అడిగినారు. మీరు ఏ దేవుని కథ చెప్పవలసింది మహానుభావా, అది ఏమి కథ వివరించండి స్వామి అని వేడుకొనెను. పూర్వకాలమున కోసాల రాజ్యము కలదు. ఆ రాజ్యం పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన పిల్లల కోసం పుత్రిక యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయసం పాత్ర ఇచ్చినారు. అది పట్టుకు వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అను నలుగురు కుమారులు జన్మించారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుల వలె పెరిగిచుండిరి. కొన్ని నాళ్ళు అయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులను ఇద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడుగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశ దశరథుడు అంగీకరించగా మునివారు ఇద్దరికి బల అతిబల అనే విద్యలను నేర్పెను. రాముడు తాటకను చంపి శబరిని విలువిరిచి సీతను పెళ్లాడి అహల్య శాప విమోచనం చేసి పరశురాముని గర్వభంగం చేసి కైకేయి వరముచేత పదునాలుగు ఏళ్ళు అరణ్యవాసములో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకొని పోగా లంకాపురమునకు ఏగిలంకా దహనం చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టము కట్టి తిరిగి వచ్చి పట్టాభిషేకుడై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను. ఇది రాముని కథగా చెప్పి ఐదు లక్ష వారములు పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టి ఆవు పాలు గోధుమ రవ్వ పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసి రామునికి నైవేద్యం పెట్టవలెను.
ఇది రాముని కథగా చెప్పి ఐదు లక్షవారములు పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ఐదు ఉండలుగా ప్రసాదం చేసి రామునికి నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రాముడికి, ఒక ఉండ బ్రాహ్మణుడికి, ఒక ఉండ బుద్ధిహీనునికి, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్యాపిల్లలు తినవలెను. ఈ విధంగా ఐదు లక్షవారములు పూజ చేయవలెను. నిత్యం రాముని కథ చెప్పుకున్న అష్టైశ్వర్యములతో ఇష్ట సంపదలతో తొలతూగుదురు. అలాగన కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళాలనుకున్నాడు. కాని వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్దామనుకొని కొంచెం ధనం మూటగట్టుకొని కాశీకి ఆవిడ భుజం మీద వేసుకొని కుమారుణ్ణి కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి మీరు కథ వినకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయెను. ఆ మరునాడు కుమారుడు ఆవిడ వారమునకు వెళ్ళి వచ్చి, అమ్మా రాముని కథ చెబుతాను విందువు గాని రా అమ్మా అని పిలిచెను. నాయనా వంటవేళ పొద్దున్నే దాసి పాచిపనికి వచ్చే వేళ అయినది, ఇప్పుడు కథ వినను అనెను. మళ్ళీ మధ్యాహ్నం కథ చెబుతాను విందువు గాని రా అమ్మా అనెను. ఇప్పుడేమి కథ నాయనా, నిద్రవేళ ఇప్పుడు వినను అనెను. రాముడికి కోపం వచ్చి రాముడికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగనే వెళ్ళిపోగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొర్లి ఇరుగు పొరుగు వారి ఇండ్లకు వెళ్ళిపోయెను. పూర్వము నుంచి మిస్తీ ఎత్తుకునే చిల్లి రాగి చెంబు కూడా దొర్లగిల్లుచున్నదంట. అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మా అదైనా ఉంచమని కోరవే అని చెప్పగా ఆమె అదైనా ఉంచు తండ్రి అని వేడుకోగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినవంట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిగిల్లుచుండగా అప్పుడు ఆమె కంచము అంచు పట్టుకొని లాగినదంట. సగం అంచు వారికి, సగం అంచు పొరుగువారికి వెళ్ళిపోయిందంట. మరునాడు ఉదయమున ఆమె వారి ఇంటికి నిప్పు కొరకు వెళ్ళి వారి ఇంట్లో ఉన్న కంచము అంచు మాదే అన్నదంట. మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చిందమ్మా? మేము మీ ఇంటికి మేము వచ్చినామా? మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఈ కంచము మాదే అన్నదంట. అలా కాదు, మా ఇంట్లో కూడా కంచము అంచు ఉన్నది, పట్టుకొని వస్తాను అని రెండూ దగ్గర పెట్టి చూడగా రెండు అతుక్కుపోయెను. అప్పుడు వారు మాదే అని వారు తీసుకున్నారంట. సిగ్గుపడి ఇంటికి వచ్చింది. అప్పుడు కుమారుడు చూసి ఏమన్నారు అని అడగగా మాదే అన్నారని వారే పుచ్చుకున్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు ఇప్పుడు రాముని కథ చెబుతాను వింటావా అమ్మా అని అడిగెను. నేను కథ వినను, కార్యము వినను, ఏ పని పాట చేసుకొని బ్రతుకుతాను గాని రాముని కథ మాత్రం విననన్నది.
ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లెలిని మాత్రం తీసుకొని వెళ్ళి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని చెప్పెను. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు ప్రయాణమైనాడు. వారు ఊరి చివరి వరకు వెళ్ళేసరికి కాశీకి వెళ్ళిన నాగంభట్టు తిరిగి ప్రయాణమై ధనం మూటగట్టుకొని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినారు. అక్కడ కోనేరు కనిపించినది. ఆ కోనేరులో కాళ్ళు కడుగుచుండగా ఎక్కడి నుండో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకొని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తూ ఉండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూసి అబ్బాయి, అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడిగెను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారమునకు ఏమి లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. చెంబు కూడా దొర్లిపోవుచుండగా నేను చూసి అదైనా ఉంచు తండ్రి అని ప్రార్థించగా ఆ చెంబు మాత్రం తప్ప మిగతావన్నీ వెళ్ళిపోయినవి. గూటిలో ఉన్న వెండి కంచం కూడా దొర్లి ఇరుగు పొరుగు వారి ఇంటికి పోవుచున్నది. అప్పుడు ఆమె చూసి కొంచెం పట్టుకొని లాగగా సగం అంచు మనకు సగం అంచు పొరుగువారి ఇంటికి వెళ్ళిపోయినవి. మరునాడు ఉదయం లేచి ఆ కంచము అంచు మాదే అన్నదంట. మీ కంచము మా ఇంటికి ఎలా వచ్చినది? నీవు మా ఇంటికి వచ్చినావా, మేము మీ ఇంటికి వచ్చినామా? ఇదే మాట అన్నారంట. అలా కాదు, మా ఇంట్లో ఉన్న కంచము అంచు పట్టుకొని వస్తాను అని పట్టుకొని వెళ్ళినది. రెండూ దగ్గర పెట్టి చూడగా అతుక్కుపోయెను. వారు దానిని మాదే అని వారే పుచ్చుకున్నారు నాయనా అని చెప్పినది అమ్మ. ఇప్పుడైనా రాముని కథ చెబుతాను వింటావా అని అడుగగా నేను కథ వినను, కార్యం వినను. ఏ పని పాట చేసుకొని బ్రతుకుతాను కానీ రాముడి కథ మాత్రం విననందువలన రాముడికి కోపం వచ్చి ఇలా వచ్చిన ఐశ్వర్యం అలాగే పోయినది. నీ చెల్లెలిని పట్టుకొని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేయమని ఆజ్ఞాపించెను. ఆమె ఆజ్ఞ ప్రకారం వెంటబెట్టుకొని వస్తున్నాను. నీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు? అప్పుడు నాన్నగారు సరే అలాగే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెళ్ళినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట నిలుపుకొని వెళ్ళుచుండగా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెలిని ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగెను. నాకు పెళ్ళి వద్దు, పేరంటాలు అక్కరలేదు అని చెప్పెను. మరల కొంత దూరం పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతనితో ఓ బ్రాహ్మణుడా, నా చెల్లిని ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగెను. నాకు పెళ్ళి వద్దు, పేరంటాలు వద్దు. ఇదివరకే నాకు ఇద్దరు భార్యలు ఉన్నారు.
అని అన్నాడు. మరల వెళ్ళుచుండగా తోటలో ఒక పెద్ద పూలతోట కనిపించినది. ఆ చోటలో అన్నా చెల్లెలు కూర్చొని రాముని కథ చెప్పుకుంటూ ఉండగా ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటుండగా ఆ యువకుడిని చూసి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లిని ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాడు. పెళ్లి చేస్తాను అంటే వద్దంటావా? కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం చేసుకుంటాను అని అన్నాడు. మీ గురువుగారు ఎక్కడున్నారని అడుగగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యునికి నా సోదరిని ఇచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా? అంతటి గురువు బ్రహ్మచారిని గృహస్థుడిగా చేస్తాను అంటే వద్దంటానా? కానీ వాడి దగ్గర చింతకాయంత బంగారము లేదు, గోపాదమంత భూమి లేదు. మీకిష్టమైతే చేయండి, కష్టమైతే మానేయండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలా ఎక్కడికో వెళ్ళి నాలుగు రాట్లు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముక్కలు తోరణాలు కుట్టి గుచ్చిన ముక్కలు తలంబ్రాలు పోసి డెబ్బది యాగాలు నారాయణమ్మను ఇచ్చి పెళ్లి చేసెను. వారు అక్కడనే కూర్చొని కథ చెప్పుకుంటున్నారంట. అలా కొన్ని నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు నాలుగు ఎకరముల భూమి దానం చేస్తాను, పుచ్చుకోవలసిందే అని చెప్పగా అప్పుడు వారు, మేము రాముని కథ చెప్పుకుంటున్నాము, కథ అయితే పుచ్చుకుంటాం, మీకు ఇష్టమైతే కూర్చోండి, కథ వినండి. అయిన తర్వాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించమని నాలుగు ఎకరాల భూమిని వారికి దానం పోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయెను. ఆ నాలుగు ఎకరముల భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడనే ఉన్నారు. అలా కొన్ని నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరి రాజు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్యదంపతులకు దానం పోయాలని చూస్తున్నారంట. ఎక్కడ వెతికినా దొరకలేదు. ఆ రాత్రి రాముడు రాజు కలలో కనిపించి ఫలానా తోటలో పుణ్యదంపతులు ఉన్నారు, వారిని తీసుకుని వచ్చి దానం పోయండి అని ఆజ్ఞాపించినారంట. వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయమున లేచి పదహారు మంది బోయిలను పల్లకిని పంపిరి. వారి అక్కడికి వెళ్ళి, ఏమండి, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత ధనము మీ ఇద్దరికీ దానం పోస్తారట, మిమ్మల్ని వెంటబెట్టుకొని రమ్మని పంపిరి, కావున రావలసిందిగా కోరుతున్నాము అని అన్నారు. మేము రాముని కథ చెప్పుకొని చుంటిమి, మీకు ఇష్టమైతే కూర్చొని కథ వినండి అనగా బోయిలు కథ విన్న తర్వాత ఆ పుణ్యదంపతులను తీసుకొని వెళ్ళి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహము ధనము వారికి దానం పోసి వెళ్ళిపోయిరి. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, ఆమె భర్త అక్కడ కూర్చొని ఆ గృహము ఆ ధనము నాలుగు ఎకరముల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకొని చుండిరి.
కొన్ని దినములు అయ్యేసరికి నారాయణ భట్టు అమ్మాయి, నేను ఎన్ని దినములు ఇలా ఉండను కాబట్టి నేను వెళ్ళి రాముని తీసుకొని వస్తాను. నీవు నీ భర్త కథను మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమై వెళ్ళాడు. నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకొనిచున్నారు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామంలో ఒక గొల్లవాడు వడ్లు ఎండవేసుకొని కాపలా కూర్చున్నాడు. ఆ గొల్లవాణ్ణి చూసి గొల్లా, ఈ గ్రామంలో విశేషాలు ఏమిటి అని అడిగెను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబెట్టి నన్ను కాపలాకు కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చుంటున్నాను. నా అవస్థ ఇలా ఉన్నది అని అన్నాడు. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వింటావా అని అడిగెను. అలాగే వింటాను అని చెప్పాడు. రాముని కథ వ్రత విధానము చెప్పేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించిందంట. ఓహో, కథలోనే ఇంత మహత్యం ఉంది అంటే వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో. ఏ దేవుడో చెప్పమనెను. అది రాముడి మహత్యము. ఐదు లక్షవారములు పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టవలెను. ప్రసాదం ఐదు ఉండలు చేసి రాముడికి బుద్ధిహీనులకు బ్రాహ్మణులకు ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యా పిల్లలు తినవలెను అని చెప్పాడు. తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉండెను. ఆ రాజుకు చూసి ఏమి రాజా విచారిస్తున్నావు అని అడిగెను. నాయనా, నా భార్యాబిడ్డలు పరారైన నా రాజ్యము పరాజిత రాజులు తీసుకొనిరి. నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పాడు. నేను ఒక కథ చెబుతాను వింటావా అని అడిగాడు. అలాగే వింటాను మహానుభావ అని అన్నాడు. నారాయణ భట్టు రాముని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా వివరించెను. ఆ రాజుగారు పరారైన భార్యాబిడ్డలు పరాజిత రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషముతో నారాయణ భట్టును చూసి ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడవో చెప్పవలసింది, మిమ్మల్ని పూజ చేసుకుంటాము. నేను ఏ దేవుడును కాదు. ఇది రాముడి కథ. ఇది కథ మహత్యము. మీరు ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానం అంతా చెప్పి మరల కొంత దూరం వెళ్ళగా ఒక స్త్రీ విచారిస్తూ కూర్చున్నది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె ఏమున్నది బాబు, చిన్నతనంలోనే పెళ్ళైనది. నా భర్త దేశాంతరం వెళ్ళినాడు. నా తల్లిదండ్రి అత్తామామలు కొన్ని నాళ్ళు చూసి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగనే చూస్తాము అని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పింది. అప్పుడు నేను ఒక కథ చెబుతాను వింటావా అన్నాడు. అలాగే వింటాను బాబు చెప్పు అన్నది. నారాయణ భట్టు రాముని కథ అంతా చెప్పి వ్రత విధానం అంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తల్లిదండ్రి అత్తామామలు వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూసి ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో మిమ్మల్ని మేము పూజించుకుంటాము చెప్పమని అడిగెను.
ఇదంతా రాముని కథ మహత్యము. ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు మానకుండా పూజ చేయమని కథ విధానం అంతా చెప్పి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావా అని అడిగెను. మా ఇంట్లో మడి ఆచారం గనుక కుదరదు, ఇల్లు లేదు, వెళ్ళిపొండి అన్నది. అప్పుడు నారాయణ భట్టు కోనేరు అయినా చూపించు తల్లి అని అడిగాడు. తూర్పు దిశ ఈశాన్యమూలముగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పెను. అప్పుడు ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకొని ఇల్లు ఇవ్వమని ఇల్లాలి ఇరుగు వద్దకు వెళ్ళి తూర్పు దిశ ఈశాన్యమూలముగా ఒక పూజాపీఠము పసుపు రాసి బొట్టు పెట్టి యందు రాముని పటం పెట్టి కథ చదువుకుంటున్నాడు. ఇంతలో ఆమె యవ్వనంలోనికి వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదం ఇచ్చినాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెళ్ళిపోయెను. నారాయణ భట్టు కథ చదువుకొని అక్షంతలు తలమీద వేసుకొని ఇంటి మీద వేసి వెళ్ళిపోయెను. అతడు ఇలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు ఆవిడ వా వారమునకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే తన ఇల్లు తెలుసుకోలేనని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చొని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమోట పెడమోట వేసుకొని ఇల్లుగానుక కంగారుపడి అక్కడ నిలబడి ఉండెను. అది చూసి ఇల్లు ఇదే, ఇలా రండి, ఇది మన ఇల్లు కాదు, నేను రాను అని పలకగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకయిందో చెబుతాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను ఇల్లు ఇవ్వమన్నాడు. నేను మా ఇంట్లో మడి ఆచారం కుదరదు, ఇల్లు ఇవ్వనని చెబితిని. అప్పుడు అతడు కోనేరు అయినా చూపించమన్నాడు. అప్పుడు నేను తూర్పుదిశ ఈశాన్యమూలముగా కోనేరు ఉన్నదని చెప్పితిని. అతడు కోనేరు దగ్గరికి పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకొని మన అరుగు మీదకు వచ్చి ఒక పీఠము పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పుదిశ ఈశాన్య మూలముగా పెట్టి అందులో రాముని పటం పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదము ఉండలుగా చేసి రాముడికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొని ఉన్నాడు. నేను బయటికి వచ్చేసరికి తాంబూలం దక్షిణా ప్రసాదములను నాకు ఇచ్చినాడు. నేను లోపలికి వెళ్ళిపోతిని. అతడు కొన్ని అక్షింతలు తలమీద వేసుకొని మరికొన్ని అక్షింతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యమని పలికెను. అతడు ఏ దిశగా వెళ్ళాడో చెప్పు అనగా ఈశాన్య మూలముగా వెళ్ళినాడని చెప్పినది. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరెను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణుడికి కనిపించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఏమండి మహానుభావ, మీరు మా ఇంటికి రావలసింది, మిమ్మల్ని పూజించుకుంటాం అనెను. మీ ఇంటికి ఇప్పుడు రాను, రాముని వెతుక్కుంటూ వెళ్ళుచున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటారంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావలసింది. మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్మల్ని మేము పూజించుకుంటాము అని అన్నాడు. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, రావడం నాదే తప్పు అన్నాడు. నేను మీ ఇంటికి ఇప్పుడు రాను, రామునిని వెతుక్కుంటూ వెళ్తున్నాను. నేను ఏ దేవుడను కాను. ఇదంతా రాముని కథ మహత్యం. నేను నీ ఇంటికి వెళ్ళి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానం అంతా చెప్పెను. రాముని వెతుక్కొని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి కథలో ఇంత మహాత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహాత్యం ఉంటుందో అని పూజ చేసుకొని కథ చెప్పుకొని అష్ట ఐశ్వర్యములతో అష్ట సంపదలతో ఆనందంగా ఉన్నారు. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పనక అర్ధరాత్రి అనక అరణ్యాలు వెంబడబడి వెళ్ళుచుండగా కొంత దూరం వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్ఛపోయి తిరిగి పడిపోయెను. అప్పుడు రాముడికి దయ కలిగి ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖంపై నీళ్లు చల్లి ముఖము తుడిచి లక్ష్మణుని ఇంటికి వచ్చి నాలుగు మూలలో దోలిపి అల్లికి ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడి ఆకుల తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదం ఉండలు చేసి కుమారుడు చెప్పిన ప్రకారం సిద్ధపరిచాడు. నీవు రామదేవుని తీసుకురమ్మని కుమారునికి కబురు పంపెను. అప్పుడు నారాయణ భట్టు సంతోషముతో రామదేవుని భుజములపై ఎక్కించుకొని ఆ గ్రామం నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకొని వచ్చెను. రామదేవునితో, తండ్రి, మా ఇంట్లో మీకు మీరు కుడిపాదం పెట్టవలసిందిగా ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారి ఇంట్లో కుడిపాదం పెట్టేసరికి పెద్ద ఇంద్రభవనంగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, ఈ విధంగా నన్ను అపరాధిని కాబట్టి నాకు ఒక ఈ పీటయే సింహాసనమనుకుని దై దైవించి తమను కూర్చోవలసిందిగా వినయముగా ప్రార్థించెను. ఆ మాట రామదేవునికి జాలి కలిగి ఆ పీట మీద కూర్చుండేసరికి అది వజ్రాలు వైడూర్యాలు కెంపులు మాణిక్యాలతో చేసిన బంగారు సింహాసనంగా మారింది. అందు హనుమత్ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆది సహపరుల సహితముగా శ్రీరామచంద్రమూర్తి తన ఇంట్లో ఆసీనులై వెలిసినారంట. అప్పుడు రామదేవుని వ్రతం చేసుకుందామనేసరికి అంతలోనే ఎక్కడ నుండో ఓ ఒక పేద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండి నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అడగగా, పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేసుకుంటాం అన్నాడు. నాగంభట్టు గారు పచ్చని పందిళ్ళు వేయించి గుచ్చిన ముక్కలు తోరణాలు కట్టి గుచ్చిన ముక్కలు తలంబ్రాలు పోసి డెబ్బై యాగాలు నారాయణమునకు ఇచ్చి పెళ్లి చేసెను. నారాయణ భట్టు పెళ్ళైన తర్వాత నాగంభట్టు భార్య నారాయణ భట్టు భార్య నారాయణమ్మ ఆమె భర్త వారంతా రామదేవుని వ్రతం చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదం పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలముగా ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేసి నైవేద్యం పెట్టి కలమానకుండా చెప్పుకున్నారంట. వార భక్
వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యాలు.
సిరి సంపదలు ప్రసాదించాడు. నోము ప్రపంచమంతా నోచిన వారందరూ అష్టైశ్వర్యములతో సుఖ సంతోషాలతో ఉంటారు. కథ సంపూర్ణం.